నమో బుద్ధాయ. ఆరోగ్యాభిలాషులారా, ఇవాళ చాలామందికి వివిధ రకాల పనుల ఒత్తిడి, మానసిక ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, బిజీగా ఉండటం, ఇలాంటి సమస్యలతోని చాలామందికి అంగం గట్టిపడకపోవటం, వీర్య స్తంభన త్వరగా జరగటం, అలాంటి సెక్సువల్ సమస్యలతోని ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీని నుంచి బయటపడటం ఎలా, అంగం గట్టిపడటం ఎలా, సుఖాన్ని అనుభవించటం ఎలా సంసార జీవితంలో అనే విషయాల్ని చర్చించుకోవాలి. ప్రధానంగా ఈ సమస్య రావటానికి మానసిక ఒత్తిడి లేకోకుండా చూసుకోవాలి. అలాగనే మలమూత్రాలు విసర్జించుకోకుండా ఎక్కువసేపు ఆపుకోవటం, అట్లే మలబద్ధకంగా ఉండటం, ఈ సమస్యల నుంచి బయటపడాలి. అలాగనే మానసిక ఆందోళన, ఒత్తిడి లేకోకుండా మెడిటేషను చేయటం, మనసు ప్రశాంతంగా ఉంచుకోవటం చేసుకోవాలి. అలాగనే మన ఇంటి పక్కన లేదా పెరట్లో దొరికేటువంటి మందారం ఆకుల్ని తీసుకొచ్చి మనం ఎండబెట్టి చూర్ణం చేసి దానిలో నిమ్మకాయ పిండుకొని తాగినట్టయితే, అలాగనే మందార చూర్ణంలో కలకంద చూర్ణాన్ని ఈ రెండింటిని కలిపి తాగినట్టయితే అంగం గట్టిపడటం, అలాంటి సమస్య నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. అలాగనే తొట్టి స్నానాన్ని ఉదయం సాయంత్రం తొట్టి స్నానం చేయాలి. అలాగనే ఆక్యుప్రెషర్ పాయింట్స్కి సంబంధించి మనం అవి కూడా ఆ పాయింట్స్ని మనం నొక్కినట్టయితే సులభంగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. మా ఆశ్రమంలోని సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో ఈ సమస్యలకి పూర్తి స్థాయి చికిత్సా నివారణ పద్ధతులు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా దాన్ని ఈ సమస్యలు ఉన్న వాళ్ళు సందర్శించాలని కోరుతూ జై గురుదేవ.